పురోహితులుగా ఉంటూ ఎన్నో కష్టాలు అనుభవిస్తూనే జీవనాలు సాగిస్తున్న లక్షలాది కుటుంబాల్లో వెలుగులు నింపేందుకు ఒకే ఒక ఎజెండా, ఒకే ఒక లక్ష్యంగా గడిచిన 5 ఏళ్లుగా అప్రహితంగా పోరాటం చేస్తున్న ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ఆధ్వర్యంలో కడప నగరం వేదికగా మరో బృహత్ కార్యానికి శ్రీకారం చుట్టింది.
పౌరహిత్యాన్ని బ్రాహ్మణ కుల వృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి.
పౌరహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రకటించాలి అన్న ఒకే ఒక్క డిమాండ్ లక్ష్యంతో సమాఖ్య ఎన్నో ఏళ్లుగా పాలకుల వద్ద తమ విన్నపాలు విన్నపిస్తుంది. గత ప్రభుత్వంలో ఎలాంటి స్పందన లేకపోవడంతో పాటు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఈ అంశంపై ప్రస్తావన తేవడంతో పాటు ఖచ్చితంగా పురోహితులకు న్యాయం చేస్తామన్న హామీలిచ్చింది. దీంతో తమ విన్నపాలను వినాలంటూ పురోహిత సమాఖ్య ప్రభుత్వ పెద్దల వద్ద చేస్తున్న ప్రయత్నాలతో పాటు కడప నగరం వేదికగా భారీ కార్యం చేపడుతోంది. ప్రతి ఏడాదిలాగానే ఈసారి కూడా పురోహిత స్మార్త పంచమ విద్వత్ మహాసభ పురోహిత పరీక్షలు 2 రోజుల పాటు నిర్వహించి సమాఖ్య పట్టాలు ప్రదానం చేయనుంది. ఈ నెల 13వ తేదీ ఉదయం నుంచి ఆరంభం కానున్న కార్యక్రమంలో భాగంగా భారీ ఊరేగింపు నిర్వహిస్తున్నారు. సనాతన ధర్మ పురోహిత మహాశోభాయాత్రను కడప నగరంలోని మృత్యుంజయ కుంట శివాలయం వద్ద నుంచి అన్నమాచార్య సర్కిల్ వరకు అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఈ శోభాయాత్రకు విశిష్ట అతిథులు మరియు ప్రముఖ ధర్మ ప్రచారకులు అభయ్ హిందూ సేన వ్యవస్థాపకులు శ్రీ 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 రాధా మనోహర దాసు స్వామీజీ, అచలానంద ఆశ్రమము బ్రహ్మంగారి మఠము శ్రీ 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 విరజానంద స్వామీజీ, చిన్మయ మిషన్ కడప అధ్యక్షులు శ్రీ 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 తురీయానంద సరస్వతి, రేణిగుంట శ్రీ రాజరాజేశ్వరి జ్ఞాన పీఠాధిపతులు శ్రీ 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 మూర్తి స్వామీజీలు పాల్గొంటూ ఉండగా కార్యక్రమంలో రాష్ట్రం నలుమూలల నుంచి నిష్ఠా గరిష్ఠులు, ఐతజ్ఞులు, త్యాగ్ని హోత్రులు వంటి మహా ఋషీశ్వరులతో తత్సమానమైన వందలాది మంది పురోహితులు కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యావన్ మంది హిందూ బంధువులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా నిర్వాహకులు కోరుతున్నారు. మహాశోభాయాత్ర తర్వాత కడప నగరంలోని మద్రాస్ రోడ్లో టయోటా షోరూం ప్రక్కనే ఉన్న శ్రీ విష్ణుప్రియ కళ్యాణ మండపంలో పురోహిత స్మార్త పంచమ విద్వత్ మహాసభ పురోహిత పరీక్షలు ఆరంభమయ్యాయి. 2 రోజుల కార్యక్రమాల్లో భాగంగా తొలి రోజైన 13వ తేదీ ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ముఖ్య సలహాదారులు త్రికాండ శ్రాతి వాచస్పతి చతుర్వేది బ్రహ్మశ్రీ కపిలవాయి రామశ్రీ సోమయాజి వారి నేతృత్వంలో గౌరవాధ్యక్షులు యామిజాల నరసింహమూర్తి మార్గదర్శకంలో అధ్యక్ష కార్యదర్శులు పొదిల్ల నారాయణమూర్తి, సుదర్శన్ దుర్గాబాబు, నాగాపట్ల రవిప్రసాద్, బంకుపల్లి అంజనీ కుమార్, తెన్నేటి సునీల్ శర్మ, అంపోలు ఉమా మహేశ్వర శర్మ తదితరులు రాష్ట్ర నాయకత్వంలో కడప నగరం నందు పురోహిత స్మార్త మౌఖిక పరీక్షలు నిర్వహిస్తున్నారు. అయితే ఈ పరీక్షలకు ఎటువంటి రుసుము చెల్లించనవసరం లేదు. కావున ప్రతి బ్రాహ్మణ పురోహితులు ఈ విద్వత్ మహాసభలో పాల్గొని మీ విద్యానుసారం పరీక్ష ఇచ్చి సమాఖ్య వారిచే అందించు పట్టా పొందగలరని నిర్వాహకులు కోరారు. మరిన్ని వివరాల కోసం ఆలమూరు సురేష్ కుమార్ 8886616267 లేదా జగదీష్ అరయూర్ 8639413289 నెంబర్లలో సంప్రదించవచ్చు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. గత 7-8 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలని ఆకాంక్షతో అనేక పోరాటాలు, ధర్నాలు అన్నీ చేసి ప్రభుత్వంతో అనేక పోరాటాలు చేసి పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలనే నినాదాన్ని ప్రభుత్వం వద్దకు తీసుకెళ్ళి ఇటీవల జరిగిన ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది. మనం ప్రతి సంవత్సరం కూడా పురోహిత స్మార్త విద్వత్ మహాసభ నిర్వహించుకుంటూ, పురోహిత పరీక్షలు కూడా నిర్వహించుకుంటూ వేలాది మంది పురోహితులకి పట్టాలు ఇవ్వడం అన్నది జరుగుతోంది. సాధారణంగా పురోహితులు ఒక తండ్రి వద్దో లేదా ఆ గ్రామంలో ఉన్న గురువు వద్దో ఈ స్మార్త విద్య పూర్తి చేసి ఆ గ్రామంలో యాజ్ఞికాలు, పురోహిత్యం అన్నీ చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఆ దగ్గరలో ఉన్న ఏదైనా చిన్న చిన్న దేవాలయాలు ఉంటే ఆ దేవాలయాల్లో కూడా అర్చకత్వం చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు. అయితే ఈ పురోహితులకి ప్రభుత్వం నుండి ఎటువంటి పరీక్షలు నిర్వహించకపోవడం, పట్టాలు ఇవ్వకపోవడంతో అనేక పర్యాయాలు మనం ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపినా పరీక్షలు నిర్వహించకపోవడంతో గత 5 సంవత్సరాలుగా మనమే ఈ పరీక్షలు నిర్వహించుకుంటూ వచ్చాం. మనం గతంలో అన్నవరం, ఆ తదనంతరం విజయవాడ, ఆ తదనంతరం తిరుపతి, ఆ తదనంతరం భీమవరం గత 4 సంవత్సరాలుగా నిర్వహించుకోగా, ఈ సంవత్సరం కడప మహానగరంలో విష్ణుప్రియ కళ్యాణ మండపంలో జూలై 13 మరియు 14వ తేదీల్లో పురోహిత స్మార్త విద్వత్ మహాసభ నిర్వహించుకుని 2 రోజుల పాటు మనం పరీక్షలు నిర్వహించి పురోహితుల విద్యానుసారం వారికి పట్టాలు ఇవ్వడం జరుగుతోంది. అందువల్ల ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న తెలుగు బ్రాహ్మణ పురోహితులందరూ కూడా వారి వారి విద్యానుసారం విచ్చేసి పరీక్ష ఇచ్చి మీ మీ విద్యానుసారం పట్టా పొంది మరి పట్టా ప్రదానోత్సవ మహాసభలో ప్రముఖులచే, గొప్ప విద్వాంసులచే మీరు పట్టా పొంది మీరు గౌరవం పొందవలసిందిగా, మేము అందించే సత్కార్యాలు స్వీకరించవలసిందిగా యావత్ బ్రాహ్మణ పురోహితులందరినీ కూడా కోరడం జరుగుతోంది. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. యామజాల నరసింహమూర్తి, గౌరవాధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య.
షణ్మత స్థాపనాచార్య జగద్గురు శంకరాచార్య సాంప్రదాయ విశాఖ శ్రీ శారదా పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు, ఉత్తరాధికారి శ్రీ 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 స్వాత్మానందేంద్ర సరస్వతి స్వామి వారు హైదరాబాద్ మహానగరంలో దీక్ష చేయుటకు సంకల్పించినారు. ఈ మహద్భాగ్యాన్ని తెలుగు రాష్ట్రాల భక్తులకు అంకితం చేస్తున్న యతీశ్వరులు మన సమీపాన దీక్ష ఆచరించటం ఎంతో పుణ్య విశేషం. ఈ చాతుర్మాస్యంలో జరిగే యజ్ఞ యాగ వ్రతాది కార్యక్రమాలలో పాల్గొని అనంత కోటి ఫలాన్ని పొందగలరు. చాతుర్మాస్య దీక్ష జరిగే వేదిక చందానగర్ ప్రాంతంలో కొలువుదీరిన ఆ కలియుగ వెంకటేశ్వరుడి సన్నిధి విశాఖ శ్రీ శారదా పీఠపాలిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ సముదాయంలో నిర్వహించనున్నారు. జూలై 10 నుంచి సెప్టెంబర్ 7వ తేదీ వరకు చాతుర్మాస్య దీక్షలో పాల్గొనేందుకు అందరూ ఆహ్వానితులే.
తమిళనాడు కాంచీపురం శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయం ప్రత్యేక ఆఫర్. విద్యార్థినుల కోసం న్యాయ విద్యకు అవకాశం. క్లాట్ ఆధారంగా ర్యాంకుతో సంబంధం లేకుండా అడ్మిషన్స్. న్యాయ నిపుణులు, ప్రొఫెషనల్తో శిక్షణ, మూటు కోర్టులతో నిష్ణాతులుగా తీర్చిదిద్దడం, లా లైబ్రరీ, అత్యాధునిక వసతులతో వసతి. మహిళా న్యాయ నిపుణులు కావాలనుకుంటున్నారా? వివరాల కోసం 9629032323 లేదా 9842754984కి కాల్ చేయండి. Apply online at www.kanchiuniv.ac.in.